Preview. Preview. Preview.
I B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నందికంది గ్రామంలో కమలమ్మలను బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. నందికంది గ్రామంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్కు పలికిన స్వాగతినికి సంతోషం వ్యక్తం చేస్తూ ఎన్నికల ప్రచారం ర్యాలీ లాగ లేదు, విజయోత్సవ ర్యాలీలగా ఉందన్నారు. చింత ప్రభాకర్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది నుంచి నందికంది గ్రామ ప్రజలు నావెంటే ఉంటూ నాకు పెద్ద మెజారిటీ ఇస్తున్న మీకు శిరస్సు వంచి నమస్కారాలు. అన్ని వర్గాల ప్రజలకు మాయమాటలు చెప్పిన రేవంత్ రెడ్డి సర్కార్కు పంచాయతీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ మద్దతు పలికిన సర్పంచ్, వార్డు మెంబర్లను గెలిపించుకోవాలి. సర్పంచ్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం కావాలి. నిత్యం అందుబాటులో ఉంటూ మీకు ఎలాంటి సమస్యల ఉన్న నేను ఉంటా అంటూ భరోసా కల్పించారు. గ్రామాల అభివృద్ధికి పూర్తి మద్దతు సహాయం ఉంటుంది. ఎవ్వరు ఏ రకంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసిన రెచ్చిపోకుండా సమన్వయంతో మన అభ్యర్థులను గెలిపించుకోవాలి. పదకొండున విజయోత్సవ ర్యాలీలు జరుపుకుందాం. కార్యక్రమంలో ఎర్రోళ్ల శ్రీనివాస్, టాంగోస్ మాజీ అధ్యక్షుడు మామిళ్ల రాజేందర్, చింత సాయినాథ్, కుందెన రాజు తదితరులు పాల్గొన్నారు.
నిరూపిస్తా ఆయన మినిస్టర్ గారు ఉండే మరి అడగంగానే అన్న ఒకరోజు మినిస్టర్ గారిని తీసుకొచ్చిండు. ఆయన అన్నగారు చెప్పినట్టుగానే అక్కడ ఇరవై ఐదు లక్షల షెడ్డు వెంటనే వేయించడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు అక్కడ షెడ్డు వేశామని. మరి అలాంటి పనులు సీసీ రోడ్లు అయితే గతంలో ఎన్నో ఇచ్చాడు అన్నగారు. మన అన్ని విలేజ్లో కూడా చాలా మట్టుకు ఎయిటీ పర్సెంట్ రోడ్లు అన్ని కంప్లీట్ చేసుకున్నాము. మరి చిన్న చిన్న రోడ్లు మిగిలి ఉన్నాయి. మరి ఈసారి అది మీరు అవకాశం ఇస్తే అది కూడా కంప్లీట్ చేస్తాను. మరి మసీదులకు కానీ చర్చులకు కానీ ఎవ్వరు వచ్చినా ఏ మతస్థులు వచ్చినా దూరం కొట్టలే. అన్నా మాకు ఇది కావాలంటే, తమ్ముడు నాకు ఇది కావాలంటే మీరు కుల పెద్దలు అంటే కూడా మీ ఇష్టం, మీరు కోరిక ఎలా ఉంటే అలా చేస్తా. అంతేగాని మరి మన ఊళ్ళో ఉన్న కొంతమందికి భ్రమ, అది పిచ్చి భ్రమ, ఏదోదో పిచ్చి కూతలు, ఊరికి ఏది చేస్తామని వాళ్ళకే తెలియదు. నా మీద ఏదేదో పిచ్చి పిచ్చి అలా మతి భ్రమించింది. మరి భారీ మెజార్టీతో నేను గెలుస్తానని వాళ్ళకి తెలుసు. నాకు కూడా మీ అందరి ఆశీస్సులు ఉన్నాయని నాకు తెలుసు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. ఇక వాళ్ళ కోసం మాట్లాడిన టైం వేస్ట్ చేసుకోను. మరి గ్రామ అభివృద్ధి కోసం మళ్ళొక్కసారి మీరు అవకాశం ఇస్తే ఇస్తే మరి మీ అందరికీ సేవ చేసుకుంటానని నా యొక్క శిరస్సు వంచి నమస్కరించుటూ ఉంగరం గుర్తుకు ఓటేసి మరి భారీ మెజార్టీ ఇవ్వాలని మరి మీ అందరికీ కోరుకుంటూ, మరి తమ్ముడు అన్నలు అందరికీ మీకు తెలుసు, ఎలక్షన్ నిలబడక ముందు నేను నిలబడ అన్న వాస్తవం నిజం. మీ అందరికీ పిలిచిన ఎస్సీ బీసీ బిడ్డలకు నా కార్యకర్తలు వేరే కార్యకర్తలు అయినా ఒక దగ్గర దగ్గర కూర్చొని మేమందరం మాట్లాడడం జరిగింది. అమ్మలకు అక్కలకు తెలియదు. మరి జనరల్ మహిళ వచ్చింది, మరి మీ ఎస్సీలు నిలబడతారా బీసీలు నిలబడతారా, నేను మద్దతు ఉంటా, వెనుక ఉండి ఆర్థిక సహాయం చేస్తా అనుకుంటాను. అన్న కొన్ని ఇబ్బందులు ఈసారి పంటలు పోయినాయి, అంత లాస్ లో ఉన్నామన్న. ఈసారి ఎవరు పైసలు పెట్టడానికి మా దగ్గర లేవన్న. అంటే సరే మరి ఎలా చేద్దామంటే మళ్ళా మీరే ఉండాలని మీరు ప్రతిఫలిస్తూనే ఉన్నా నాని కానీ నేను ఎప్పుడు కూడా ఈ పదవి మీకు ఇంతకుముందు రెండు సార్లు కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. మరి మీరు మీ కోరిక కోరకము నిలబడ్డా, మరి మంచి చేసినా చెడు చేసినా మీరే బాధ్యత. ఇంకో విషయము మనవి, మరి ఒక వదిలి మరి కొంతమంది సోదరులు మరొక చిన్న విన్నపం చెప్పారు. ఆడబిడ్డ గాని మగబిడ్డ గాని జ జన్మించిన వెంటనే ఒక ఐదు వేల రూపాయలు నా సొంత డబ్బుతో మీ బ్యాంకు ఖాతాలో జమ చేయాలని కోరుతున్నారు. కాబట్టి గ్రామంలో ప్రతి గరీబైన బిడ్డలు ఎవరు ప్రస్తావించినా ఐదు వేల రూపాయలు వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేస్తానని నేను ఒక వాగ్దానం చేసుకుంటూ మన యువలకు యువక యువతకు ఉద్యోగాలు కావాలని చాలా మంది వేచి చూస్తున్నారు. వాళ్ళ కోసం మరి నంది కందిలో ఇక్కడే నేను కానీ మీరు గెలిపిస్తే ఆ ఉన్న గ్రామ పంచాయతీ రోడ్డు మధ్య రోడ్డు మధ్యలో ఉండే ఊరు మధ్యలో ఉండే అది తీసుకుపోయి లాస్ట్కు కట్టడం జరిగింది. అది గ్రంథాలయము, మరి యువతకు ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ రెండు ఊట అది ఊరు వాళ్ళ యువతకు గ్రంథాలయంకు ఇస్తానని మరి మాట ఇస్తున్నాను. గ్రామ పంచాయతీ ఇక్కడే మన అంబేద్కర్ విగ్రహం వెనకాల పాత కూలగొట్టి కొత్త గ్రామ పంచాయతీ కట్టుకుంటా. అప్పటి వరకు కొన్ని రోజులు టైం ఇవ్వండి, నేను గెలిచాక మాత్రం. ఇంకొక విషయం, మరి టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి మరి అన్నగారు మాట్లాడు.
నమస్కారం. నందికంద నందికంది గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన స్థానిక ఎమ్మెల్యే గారు చింత ప్రభాకర్ అన్న గారికి, నాకు చాలా ఆప్త మిత్రులు అన్న లాంటి వాళ్ళు. మీరు తప్పకుండా రావాలన్న అంటే హైదరాబాద్కి వెళ్ళి నేను రాజన్న కోసం వచ్చిన, రాజన్న గెలుపులో నా వంతు భాగస్వామ్యం అయినందుకు నేను చాలా సంతోషపడతా ఉన్నా. మీ అందరికీ, అదేవిధంగా మా అన్న రాజేంద్ర అన్న గారికి, అందరికీ పేరు పేరున శిరస్సు. నంది గ్రామంకు నేను ఇప్పుడు ఇది రెండోసారి. ఆనాడు చింతా ప్రభాకర్ అన్న ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు మొట్టమొదటి నామినేషన్ వేసిన తర్వాత మొట్టమొదటి ర్యాలీ ఈ నందికంది గ్రామం నుంచే మొదలైంది. అదేవిధంగా నందికంది గ్రామం నుంచి మొదలైనటువంటి ఈ యొక్క ఆనాడు ఎన్నిక చింతా ప్రభాకర్ అన్న గెలుపుకు భాగస్వామైంది మొదటి ఊరు నందికంది గ్రామం. నందికంది గ్రామం అంటే మాకు చాలా ప్రేమ, ఎందుకంటే రాజన్న అంటే కూడా చాలా ప్రేమ నాకు. ఎందుకనంటే ఒక మనిషిని నొప్పియడు. నేను దాదాపుగా పది పన్నెండు సంవత్సరాల నుంచి చూస్తున్నా, ఒక మనిషిని నొప్పియడు. ఆయన ఒకవేళ ఆయనకి ఇబ్బంది అయినా పర్వాలేదు, కానీ తల దించుకొని పక్కవాడికి సాయం చేసే గుణమే తప్ప అవతలోని బాధ పెట్టేటువంటి గుణం కాదు. అవునా కాదా? అందుకనే రాజేంద్రన్న రాజన్న ఊరంతా తిరిగినాం, ఇది రెండోసారి కూడా తిరిగిన. అన్న మీ మీ ఈ ఊర్లే నీకు సంబంధించిన వాళ్ళు వాళ్ళు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారన్న. నేను అందరికీ రాజన్న తరపున, మా చింతా ప్రభాకర్ అన్న తరపున, మా యువకులకు ముఖ్యంగా ఈ ఎన్నిక యువకులు ఆలోచించుకోవాలి, చదువుకున్న వాళ్ళు ఆలోచించుకోవాలి. ఎన్నికలు ఎన్నికల కోసం వాడు ఓటు ఇస్తాడు, వాడు కోటర్ ఇస్తాడు, అది కాదు ముఖ్యం. ఈ ఊరుకు మంచి చేసేటోడు కావాలి, మనసున్నోడు కావాలి, ఆపద ఉన్నవాడు ఆపదలో నిలబడి నీ కోసం ఒక కుటుంబ సభ్యునిగా నీలో ఉండేటోడు కావాలి తప్ప ఆ నిమిషానికి వచ్చి అన్ని వాగ్దానాలు ఇచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినట్టు ఎగబెట్టేటోడు మనకు అవసరం లేదు. కేసీఆర్ కిట్ ఇచ్చేది, న్యూట్రిషన్ కిట్ ఇచ్చేది కేసీఆర్ గవర్నమెంట్. ఇలా కేసీఆర్ కిట్ ఇస్తలేదు, న్యూట్రిషన్ కిట్ ఇస్తలేదు. ఇలా రాజన్న అంటుండు నన్ను గెలిపిస్తే ఆనాడు కేసీఆర్ న్యూట్రిషన్ కిట్, అదేవిధంగా ఎవరైతే డెలివరీ అయిన ఆడబిడ్డకు పదమూడు వేలు ఎట్లిచ్చినామో దాంట్లో సగభాగం ఐదు వేల రూపాయలు ఇస్తాన్న రాజన్నకు మీ అందరూ ఆశీర్వదించాలి. ఇలా ఇంత మంచి మనిషిని మీరందరూ కూడా అంటే మూడు సార్లు గెలిచింది. మూడు సార్లు గెలవడం అంటే కూడా మాట ఏం కాదు. ఇలా రాజన్న గెలుపు ఖాయమైపోయింది. రాజన్న ఏం కోరుకుండంటే నాకు పెద్ద మెజార్టీ ఇస్తే, ఆశీర్వదిస్తే ఈ నియోజకవర్గంలో పెద్ద స్థానంలో ఈ గ్రామాన్ని నిలబెడతా, ఎమ్మెల్యే దగ్గర ఫండ్స్ తీసుకొని వచ్చాడు. ఇలా ఎమ్మెల్యే సాబ్ కూడా ఇక్కడనే ఉన్నాడు. ఈ మీరు భారీ మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తే ఇలా చింతా ప్రభాకర్ అన్న కూడా జర దిల్ కొలాయించి పైసలు ఎక్కువ ఇస్తాడు, రోడ్లు లేపిస్తాడు, మోరీ లేపిస్తాడు, లైట్ లేపిస్తాడు. మీ మెజార్టీ కానుకగా రాజన్నకిచ్చి భారీ మెజార్టీతోని రాజన్నని గెలిపియాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
ఎన్నికల్లో భాగంగా నందికంది గ్రామంలో ఈరోజు ఎన్నికల ప్రచారం లాగా లేదు, విజయోత్సవ ర్యాలీ లాగా ఈరోజు ఈ ర్యాలీ అనిపిస్తా ఉంది. మీ అందరికీ నన్ను రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు ఈ గ్రామంలో పెద్ద మెజార్టీ ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈరోజు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, వచ్చినాయి. మరి సర్పంచ్ ఎన్నికల్లో ఉంగరం గుర్తు కమలమ్మ గారికి మీరందరి ఆశీస్సులు, మీ అందరి మద్దతు ఉందని పూర్తిగా తెలిసిపోయింది. ఈరోజు మీరు భారీ మెజారిటీతో అమ్మని ఉంగరం గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే మీ గ్రామానికి ఎల్లవేళలా నేను అందుబాటులో ఉండి అభివృద్ధిలో నా వంతు పూర్తి సహాయం అందిస్తానని తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమంలో కుందెన రాజు గారు, మరి రాష్ట్ర వివిధ శాఖల్లో కార్పొరేషన్ చైర్మన్ గా పనిచేసినటువంటి ఉద్యమకారుడు, మా మిత్రుడు సీన సీనన్న గారు, మరి అదే అలాగే నా గురించి తన ఉద్యోగం ఇంకా రెండు సంవత్సరాలు టైం ఉంటే కూడా మరి ఆ రెండు సంవత్సరాల సర్వీస్ను తృణప్రాయంగా పక్కన పెట్టి నాకోసరం ఉద్యోగానికి రాజీనామా చేసి నా గెలుపులో భాగం పంచుకున్నటువంటి రాజన్న గారు, మామిళ్ళ రాజన్న గారు, ఇక్కడ పాల్గొన్నటువంటి అన్న తమ్ముళ్ళు, యువకులు, అక్క చెల్లెళ్ళు అందరికీ మరోసారి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. జై తెలంగాణ. అమ్మ చెల్లెళ్ళకి, అన్న తమ్ముళ్ళు, గ్రామ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ఎవ్వరు ఏ రకంగా రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినా మీరెవ్వరు కూడా ఆ రెచ్చిపోవద్దని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మరి పదకొండవ తారీఖు నాడు, ఇందాక చెప్పిండ్రు, పదకొండవ తారీఖు నాడు ఏడు గంటల నుంచి పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక ఒంటి గంటకి ఆ పోలింగ్ పూర్తయిపోతుంది. ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు లంచ్ కార్యక్రమం ఉంటది. మరి లంచ్ తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అయ్యి మరి ఇదే ఉత్సాహంతో ఆ రోజు మళ్ళా విజయోత్సవ ర్యాలీ మనం చేసుకోవాల్సిందిగా అందరినీ సమన్వయంగా కోరుతూ, నేను నన్ను గెలిపించిన మీరు మీ నిండు మనసు ఆశీర్వాదంతో ఎప్పుడు ఎల్లప్పుడూ మీకోసం ఏ పనైనా చేయడానికి నేను మీకు కృతజ్ఞుడై ఉంటానని తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి మరోసారి విన్నవించుకుంటూ ఉంగరం గుర్తు కమలమ్మని పెద్దగా భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర జై తెలంగాణ. మనకి మనకి హరీశన్న అండగా ఉంటాడు, మనకి హరీశన్న అండగా ఉంటాడు. ఏ పనైనా సరే మనం చేసుకోవడానికి ఈరోజు సిద్ధంగా ఉండి మనం ఓటేసుకుందామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై తెలంగాణ.